అనుకున్నది ఒకటి అయింది ఒకటి అన్నట్లుగా కెనడా పరిస్థితి తయారైంది. అమెరికా అధ్యక్షుడిగా ట్రంప్ వచ్చినప్పటి నుంచి కెనడాపై విపరీతంగా ఒత్తిడి పెరిగిపోతోంది. ఎందుకంటే అమెరికాలో కెనడాను విలీనం అవమని ట్రంప్ ఒత్తిడి తేవడం ఒక కారణమైతే, మరోవైపు కెనడాపై అమెరికా సుంకాల మోత మోగించడం మరో కారణం. ఈ రెండూ కాకుండా ఇంతకాలం భారత్తో కాలు దువ్విన కెనడాకు పెద్ద ఎదురు దెబ్బ తగలబోతోంది. ఇంతకీ ఆ ఎదురు దెబ్బ మామూలుగా కాదు, కెనడా ఇంటెలిజెన్స్ వ్యవస్థ కళ్ళు మూసుకుపోయేంతగా అని సమాచారం. ఇలాంటి పరిస్థితి కెనడాకి ఎందుకు వచ్చిందో ఇప్పుడు చూద్దాం.
ఎవరైనా పొరుగువారితో మంచిగా ఉండాలని చూస్తారు. కానీ అమెరికా అధ్యక్షుడు ట్రంప్ మాత్రం దీనికి రివర్స్. ట్రంప్ అధ్యక్ష బాధ్యతలు చేపట్టినప్పటి నుండి కెనడాతో విభేదాలు మరింత పెంచేందుకు అమెరికా ప్రయత్నిస్తోంది. అమెరికా దాని మిత్ర దేశాలతో కలిసి ఏర్పాటు చేసిన ఇంటెలిజెన్స్ గ్రూప్ ఫైవ్ ఐస్. ఈ ఫైవ్ ఐస్ గ్రూప్ నుంచి కెనడాను బయటకు పంపేందుకు అమెరికా ప్లాన్ చేస్తోంది. ట్రంప్కు అత్యంత సన్నిహిత సలహాదారులు ఒకరైన పీటర్ నవర్రో దీనికి తగ్గట్లు ప్రపోజల్స్ రెడీ చేశారని టాక్ వినిపిస్తోంది. దీనిపై ఇప్పటికే పలుమార్లు చర్చలు జరుగుతున్నట్లు Financial Times daily breaking news publish చేసింది. కెనడాపై తీవ్రస్థాయిలో ఒత్తిడి పెంచేందుకే అమెరికా ఈ నిర్ణయం తీసుకోబోతున్నట్లు అమెరికా నుంచి లీకులొస్తున్నాయి. ఫైవ్ ఐస్ నుంచి కెనడాను తీసేయాలన్న ప్రతిపాదనకు ట్రంప్ మద్దతు కూడా ఉన్నట్లు ఫైనాన్షియల్ టైమ్స్ డైలీ అంటోంది. పీటర్ ఈ ప్రతిపాదన తీసుకొచ్చిన వేళ ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్ మరో దేశం బ్రిటన్ను కూడా తప్పుపట్టారు. బ్రిటన్లో పెరిగిపోతున్న వలస ముస్లింల జనాభా మీద డిప్యూటీ ప్రెసిడెంట్ జేడీ వాన్స్ ఆందోళన వ్యక్తం చేశాడు. అణ్వాయుధాలు ఉన్న అస్సలైన దేశంగా బ్రిటన్ మారుతోందని జేడీ వాన్స్ అన్నారు. ట్రంప్ ప్రధాన అజెండా అయిన మేక్ అమెరికా గ్రేట్ అగైన్ను నిలబెట్టాలంటే ఇంగ్లీష్ మాట్లాడే మిత్ర దేశాలను అమెరికా దూరం చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతోంది. ఫైనాన్షియల్ టైమ్స్ రిపోర్ట్ను పీటర్ ఇదంతా నాన్సెన్స్ అని కొట్టిపారేశారు. మరోవైపు ట్రంప్ అధికారం చేపట్టిన నాటి నుండి కెనడాను 51వ రాష్ట్రంగా అభివర్ణిస్తూ దానిని విలీనం చేసుకోవాలనే కోర్కెను బయటపెట్టారు. అంతేకాదు, ఆ దేశ ప్రధాని ట్రూడోను గవర్నర్గా సంబోధించారు. తాజాగా ఆ దేశంపై ఒత్తిడి తెచ్చేందుకు 25% సుంకాలను సిద్ధం చేశారు. మార్చి నుంచి ఇవి అమల్లోకి రానున్నాయి. రెండో వరల్డ్ వార్ విజయంలో ఇంటెలిజెన్స్ కీలక పాత్ర పోషించిందని గుర్తించిన అమెరికా, యూకే 1946లో సమాచార మార్పిడి కోసం యూకే యూఎస్ఏ ఒప్పందం చేసుకున్నాయి. ఆ తరువాత ఈ కూటమిని రెండుసార్లు వేర్వేరు దేశాలతో పొడిగించారు. అలా 1956కి కెనడా, ఆస్ట్రేలియా, న్యూజిలాండ్ దేశాలు ఈ ఫైవ్ ఐస్ గ్రూప్లో చేరాయి. దీంతో ఈ ఫైవ్ ఐస్ ఇంటెలిజెన్స్ అలయన్స్గా పాపులర్ అయింది.
ఈ ఫైవ్ ఐస్ గ్రూప్లో సభ్య దేశాలకు చెందిన నిఘా ఏజెన్సీలు అధికారిక, అనధికారిక ఒప్పందాల ప్రకారం పనిచేస్తాయి. ఈ దేశాలు పరస్పరం సమాచార సేకరణలో సహకరించుకోవడం, కీలక విషయాలు పంచుకోవడం వంటివి దీని విధి. మానవ మేధ, భద్రతాపరమైన విశ్వసనీయ సమాచారం, సిగ్నల్ ఇంటెలిజెన్స్, భౌగోళిక అంతరిక్ష నిఘా సమాచారం, రక్షణ రంగానికి చెందిన నిఘా సమాచారాన్ని పరస్పరం పంచుకుంటాయి. ప్రత్యేకించి సిగ్నల్ ఇంటెలిజెన్స్ సమాచారాన్ని ఈ 5 దేశాలు షేర్ చేసుకుంటాయి. అంటే మొబైల్ నెట్వర్క్ ద్వారా పంపేటువంటి సందేశాలు, ఇంటర్నెట్ ద్వారా సీక్రెట్గా చేసే చాటింగ్, రాడార్ సిగ్నల్స్, ఆయుధ వ్యవస్థల కమ్యూనికేషన్ సిస్టమ్స్ వాడే టైంలో వచ్చేటువంటి ఎలక్ట్రానిక్ సిగ్నళ్లను ఈ 5 దేశాల ఇంటెలిజెన్స్ వర్గాలు పరస్పరం షేర్ చేసుకుంటాయి. ఇక శాటిలైట్స్ ద్వారా అందే డేటాను కూడా ఫైవ్ ఐస్ కంట్రీస్ ఒకరితో మరొకరు షేర్ చేసుకోవడం జరుగుతోంది. దీంతోపాటు ఈ 5 దేశాల మధ్య ఇతర రహస్య ఒప్పందాలు ఉన్నాయి. ప్రధానంగా ఈ 5 ఇంగ్లీష్ భాష మాట్లాడే దేశాలే ఈ సమాచారాన్ని ఇచ్చిపుచ్చుకుంటాయి. భారత్తో ఖలిస్తానీ కాంట్రవర్సీ టైంలో కెనడా ఈ కూటమిని అడ్డం పెట్టుకుని మీడియాకు లీకులు ఇచ్చింది.